హాయ్, నమస్తే మాస్టర్స్. శ్రీమద్భగవద్గీత విజ్ఞాన సారాంశం, అందులో 13వ అధ్యాయం క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగయోగం. అర్జునుడు అడుగుతున్నాడు, ప్రకృతి, పురుషుడు, క్షేత్రము, క్షేత్రజ్ఞుడు, జ్ఞానము, జ్ఞేయము అంటే ఏమిటి అని. శ్రీకృష్ణ భగవానుడు ఇలా చెప్తున్నాడు. కౌంతేయ, ఈ దేహాన్నే క్షేత్రము అంటారు. ఈ క్షేత్రాన్ని తెలుసుకున్న వాడినే క్షేత్రజ్ఞుడు అని, తత్వజ్ఞానుడు అని కూడా అంటారు. అర్జున, అన్ని శరీరాల్లో ఉన్న క్షేత్రజ్ఞుడిని నేనే. క్షేత్రజ్ఞుడును గురించిన జ్ఞానమే వాస్తవికమైన జ్ఞానము. క్షేత్రం ఎటువంటిదో, అటువంటి వికారాలు కలిగి ఉందో, దేని నుండి కలిగిందో, క్షేత్రజ్ఞుడెవరో, ఎటువంటి వాడో సంక్షిప్తంగా చెప్తాను విను. ఋషులు వేదమంత్రాలు క్షేత్ర క్షేత్రజ్ఞ స్వరూప స్వభావాలను అనేక రకాలుగా చెప్పారు. బ్రహ్మజ్ఞానం కూడా వాటికి నిశ్చయాత్మకంగా వివరించారు. పంచభూతాలు, అహంకారము, బుద్ధి, మూల ప్రకృతి, పంచ కర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు, మనస్సు, ఇంద్రియ విషయాలను, ఇచ్చ, ద్వేష, సుఖ దుఃఖాలను, స్థూల శరీరం, చైతన్యం, తెలివి, ధైర్యం ఇవన్నీ కలిపి క్షేత్రజ్ఞుడు అని చెప్పబడింది. గర్వము, డంబము లేకపోవడం, అహింస, క్షమ, నిష్కపటం, గురుసేవ, బాహ్యాంతర శుచిత్వం, నిశ్చలత, ఆత్మ నిగ్రహం, ఇంద్రియ విషయాలపై వైరాగ్యం, నిరహంకారం, జన్మ మృత్యు జరా వ్యాధులతో కూడిన సంసార సుఖ దుఃఖాలను గుర్తించడం, భార్య పిల్లలు, ఇళ్ళు మొదలైన వాటి పట్ల ఆసక్తి మమత లేకపోవడం, ఇష్టాయిష్ట వస్తుప్రాప్తి కలిగినప్పుడు సమత్వము, ఇతర చింతనలు వదిలి నాపైనే అనన్య భక్తి కలిగి ఉండడం, ఏకాంతవాసం, జన సందోహాలకి ఎడంగా ఉండడం, నిరంతరం ఆత్మజ్ఞాన తత్వజ్ఞాన విచారణ, ఇవన్నీ కలిపి జ్ఞానమని చెప్పబడును. ఇందుకు వ్యతిరేకమైనదే అజ్ఞానము. ఏది తెలుసుకోవడానికి యోగ్యమైనదో, దేన్ని తెలుసుకుంటే మోక్షం వస్తుందో చెబుతాను. అది సనాతన పరబ్రహ్మము. దానికి సత్వధారమని కానీ అసత్వధారమని కానీ చెప్పడానికి లేదు.
ఎటు చూసినా కాళ్ళు, చేతులు, తలలు, ముఖాలు, చెవులు, కళ్ళు కలిగి ఈ విశ్వమంతటా అదే వ్యాపించి ఉంది. ఆ పరబ్రహ్మతత్వం సర్వేంద్రియాలతో కలిసి ఉన్నట్లే కనబడుతున్న వాస్తవానికి ఇంద్రియాలు లేనిది, దేనిపైన ఆసక్తి లేకపోయినా అన్నింటినీ ధరించి పాటిస్తూ ఉండేదే నిర్గుణమైన ఉండే గుణాలను అనుభవించేది. అది సర్వభూతాలను లోపల బయట కూడా ఉంది. అతి సూక్ష్మమైనందువలన తెలుసుకోవడానికి అసాధ్యము. అతి చేరువలోని అతి దూరంలో కూడా ఉంటుంది. పరమాత్మ ఆకాశంలో అఖండమైన పరిపూర్ణమై ఉండి కూడా చరాచర ప్రాణుల్లో రూపాల్లో వేరువేరుగా విభుక్తమైన దానిలా కనబడుతుంది. సర్వభూతాలను సృష్టించేది, పోషించేది, లయం చేసేది కూడా అదే. ఈ పరమాత్మ చీకటికి అవతల ఉండేది, జ్యోతులకే జ్యోతి అయిన పరంజ్యోతి, అందరి హృదయాల్లో ఉండేది, జ్ఞానరూపమైనది, జ్ఞానం చేతనే పొందబడింది. అదే తెలుసుకోవాల్సిందైన ధ్యేయం కూడా. క్షేత్రము, జ్ఞానము, ధ్యేయములను గురించి తెలుసుకొని నీకు సంగ్రహంగా చెప్తాను. ఈ మూడు తెలుసుకున్నవాడు మోక్షాన్ని పొందగలడు. ప్రకృతి పురుషులు ఇద్దరు అనాది అయినవని తెలుసుకోండి. వికారాలు, త్రిగుణాలు ప్రకృతి వలనే పుడతాయి. దేహేంద్రియాల కర్తవ్యానికి ప్రకృతి, సుఖదుఖాలకు అనుభవానికి పురుషుడు కారణాలుగా చెప్పబడుతున్నాయి. జీవుడు ప్రకృతిలో ఉంటూ ఆ ప్రకృతినే ఉత్పాదితాలైన గుణాల వలన సుఖదుఖాలను అనుభవిస్తున్నాడు. జీవాత్మ యొక్క ఉత్తమం అధమ జన్మలకు ఈ గుణాల సంగమమే కారణము. ఈ దేహంలో ఉన్న ఆత్మ నిజానికి పరమాత్మయే. అతని కర్మల పక్ష సాక్షిగా ఉండడం వలన ఉపద్రష్ట అని, తగిన కర్మలను అనుమతించడం వలన అనుమతింప అని, భరించి పోషించడం వలన భర్త అని, జీవరూపంలో అనుభవించడం వలన భోక్త అని పిలువబడే ఈ దేహంలోని పరమాత్మయే దేవాది దేవుడైన మహేశ్వరుడు కూడా. ఇలా జీవుల గురించి, గుణాల్లో ఉన్న ప్రకృతి గురించి బాగా తెలుసుకున్నవాడు అన్ని కర్తవ్య కర్మలను చేస్తూ ఉన్నా కానీ తిరిగి జన్మించడు. కొందరు పరమాత్మలను ధ్యాన యోగం ద్వారా పరిశుద్ధమైన సూక్ష్మ బుద్ధితో హృదయాన్ని చూస్తున్నారు. కొందరు జ్ఞానయోగం వలన, మరికొందరు నిష్కామ కర్మయోగం ద్వారా పరమాత్మను దర్శిస్తున్నారు. ఈ ఆత్మతత్వం తెలియని వారు కొందరు తత్వజ్ఞానం వల్ల జ్ఞానం వద్ద నుండి కూడా విని తెలుసుకొని ఉపాసన చేస్తున్నారు. వీరు కూడా మృత్యురూపమైన సంసారం నుంచి నిస్సందేహంగా తరిస్తారు. అర్జున, స్థావర జంగమ రూపమైన చరాచర జీవుల ఉత్పత్తి కేవలం క్షేత్ర క్షేత్రజ్ఞుల సంయోగం వల్లనేనని తెలుసుకో. సర్వభూతాల్లోని సమానమై ఉండి ఈ ప్రాణులన్నీ నశించినా గాని తాను మాత్రం నాశనం కానట్టి పరమేశ్వరుని చూడగలిగిన వాడు మాత్రమే నిజమైన ద్రష్ట.
ఎందుకంటే అన్నింటిలో సమభావంతో స్థితుడై ఉన్న పరమేశ్వరుడు సర్వత్రా సమానంగా చూసేవాడు. తనని తాను నాశనం చేసుకోడు. అందువలన అతడు పరమగతిని పొందుతాడు. సర్వకర్మలు ప్రకృతి ద్వారా జరుగుతున్నాయని, ఆత్మకు కర్తవ్యం లేదని తెలుసుకున్నవాడే వాస్తవంగా చూస్తున్నవాడు. వేర్వేరు కనిపిస్తున్న అన్ని ప్రాణాలు ఒకే పరమాత్మయందే పుట్టి విస్తరించి సర్వత్రా నిండి ఉన్నాయని గ్రహించినప్పుడే మానవుడు బ్రహ్మత్వాన్ని పొందుతాడు. అర్జున, నాశనరహితమైన పరమాత్మ అనాది నిర్గుణుడు కావడం చేత దేహంలో ఉన్నప్పటికీ కర్తవ్యంగా గాని కర్మఫల సంబంధం గాని ఏమాత్రం అంటదు. అంతటా వ్యాపించి ఉన్న ఆకాశం సూక్ష్మమైనది కావడం వల్ల దేనిని అంటని విధంగా ఆత్మ నిర్గుణమైనందువలన వివిధ శరీరాల్లో ఉన్నప్పటికీ వాటి గుణాలను ఆత్మకంటవు. ఒకే ఒక్క సూర్యుడు జగత్తంతా ప్రకాశింపచేస్తూ ఉన్నట్టే క్షేత్రజ్ఞుడైన పరమాత్మ క్షేత్రముడైన సర్వదేహంలో నిండి ఉండి వాటిని ప్రకాశింపచేస్తున్నాడు. ఈ విధంగా క్షేత్ర క్షేత్రజ్ఞుల మధ్య గల భేదాన్ని, సర్వభూత కారణమైన ప్రకృతి నుంచి విముక్తి పొందే ఉపాయాన్ని తన జ్ఞాన నేత్రం వలన తెలుసుకున్నవాడే పరమగతిని పొందుతాడు. Okay masters, thank you. Like, share, subscribe. మళ్ళీ నెక్స్ట్ తెలుసుకుందాం. 14వ అధ్యాయం ఉంటుంది. ప్రతిరోజు కూడా మనం ఏదో ఒక వీడియో చేస్తున్నాము. ఆ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you.